నమస్తే, welcome to nine T V Telangana news. యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట పట్టణ కేంద్రంలో ఉన్న బాలుర ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఆ పరిశుభ్రతతో విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నారు. వివరాల్లోకి వెళ్తే హై స్కూల్ బిల్డింగ్ పక్కన ఉన్న కొన్ని అపార్ట్మెంట్స్ నుండి వచ్చే మురికి నీరు హై స్కూల్లోకి వదలడం వల్ల హై స్కూల్ ప్రాంతం మొత్తం కూడా మురికి నీటి గుంతలతో పందులకు కేర్ ఆఫ్ అడ్రస్ గా, దోమలకు నిలయంగా, విద్యార్థులకు అనారోగ్య బారిన పడే విధంగా దర్శనమిస్తున్నాయి. నిత్యం పందులు, మురికి నీరు, డ్రైనేజీ వాసన భరించలేని దుర్గంధం వెదజల్లుతుంది. మరి పోతే డ్రైవేట్ ప్రైవేటు వాహనాలకు పార్కింగ్ గా మారడంతో విద్యార్థులు తమ క్రీడా ప్రాంగణంలో క్రీడల్లో పాల్గొనలేకపోతున్నారు. కొంతమంది బయట వ్యక్తులు విద్యార్థులు గేమ్స్ ఆడుతున్న సమయంలో వచ్చి మధ్యలో దూరి బెదిరించడం జరుగుతుంది. రాత్రి వేళల్లో జులై ఆకతాయాలకు, అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారి మద్యం బాటిళ్లు, సిగరెట్ ముక్కలు, పలు రకాల వస్తువులు దర్శనమిస్తున్నాయి. ప్రభుత్వ కార్యాలయమైన ఎంఈఓ కార్యాలయం సాక్షిగా ఇవన్నీ జరుగుతున్నాయి. అయినా పట్టించుకునే నాదుడు లేక నాన్న అగస్తులు పడుతున్న విద్యార్థులను చూసి చూడనట్టు వ్యవహరిస్తున్న అధికారులు, చోద్యం చూస్తున్న పాలకులు, అధికారుల పాలకుల తీరుతో ఎప్పుడు ఏ రోగం వస్తుందోనని భయభ్రాంతులకు గురవుతున్న విద్యార్థులు ఇప్పటికైనా జిల్లాపై అధికారులు స్పందించి విద్యార్థుల జీవితాలు కాపాడాలని గగ్గోలు పెడుతున్నారు.
గలీజ్ ఉండే సార్, క్లీన్ చేసింది.
ఇక సిగరెట్ టీకాలు అన్నీ ఉన్నాయి సార్.
సైడా సిగరెట్ అండి, సైడ్ రైట్ ఇట్లా.
ఇంకా చాలా ఉండే సార్, మొత్తం ఇదంతా క్లీన్ చేసినాం.
క్లీన్ చేసుకున్నాం సార్ మొన్న మేము.
ల్యాబ్ ల్యాబ్ కోసం ల్యాబ్ రూమ్.
ల్యాబ్ ల్యాబ్ ల్యాబు అది ఎక్స్పెరిమెంట్స్ గిట్ట పనికి వస్తాయని ఇట్లా క్లీన్ చేసుకున్నాం సార్.
లైబ్రరీ.
ఏం జరుగుతుంది అబ్బా ఇలా?
ఇలా సిగరెట్లు తాగుతారు సార్, బీర్లు తాగుతారు.
సిగరెట్లు, గంజాయి,
ఒక్కరు చెప్పురి, ఒక్కరు చెప్పురి. చెప్పురా, ఏం కాదు.
సిగరెట్ ఇలా సిగరెట్లు తాగుతారు సార్, బీర్లు అంతా. అవర వాళ్ళందరూ వచ్చి వస్తారు, గ్యాంగ్ అంతా వచ్చి గ్యాంగ్ వస్తారు సార్. మేము వాలీబాల్ ఆడుకుందామన్నా బా బైక్లు పార్కింగ్ చేసేస్తారు సార్. ఇగో డ్రైనేజ్ నీళ్ళు గిట్ట డ్రైనేజ్ వాటర్ వస్తాయి సార్ ఇట్లా.
మొత్తం ఇప్పుడు డ్రైన్ వస్తుంది ఎట్లా?
డ్రైనేజ్ పందులు వస్తాయి సార్ మాకు. చుట్టూ పందులు వస్తాయి సార్. చుట్టూ ప్రహరీ గోడ బీ లేదు సార్. ఇట్లా అప్పుడప్పుడు బాటిల్స్ దొరుకుతాయి సార్ మాకు
బీర్లు ఇట ఏది పడితే అది తాగుతారు సార్ అంతా.
మేము ఆడుతుంటే అప్పుడప్పుడు పెద్దోళ్ళు వచ్చి మధ్యలో ఖరాబ్ చేస్తారు సార్.
గ్రౌండ్లో. ఆడతాం, పెద్దోళ్ళు వచ్చి మా
ఏమంటారు?
వాళ్ళు ఇటు ఆడుతూ అంటారు
మేము ఆడతాం అది అంటారు సార్.
వాళ్ళు ఇటు ఆడతారు సార్. ఇది
ఏ అవుటర్స్
అవును సార్.
ఎక్కువ మాట్లాడితే బయటకు వచ్చి ఎక్కువ మాట్లాడితే స్కూల్
వచ్చి ఆడతారు సార్.
బయటకు వచ్చినప్పుడు కొడతాం.
ఇచ్చిపెట్టినాక కొడతా అంటారు.
ఎవరెవరు వాళ్ళు?
అంటే
రౌడీ
పెద్దోళ్ళు పెద్దోళ్ళు
వస్తారు సార్ అందరు
తాగు.
తెలియదు కదా సార్.
ఇంకా.
పోలీస్ కంప్లైంట్ చేస్తామని చెప్పారు. మీ హెచ్ఎం చెప్పి పోలీస్ కంప్లైంట్ చెప్పారు. ఎవరికేం భయపడాల్సిన అవసరం లేదు.
Okay sir, okay sir.
ఓకేనా? Right అన్న.
అది మొత్తం ఇక నీళ్ళు అయితే మొత్తం వాడికి వచ్చినాయి ఇక మొత్తం. నిన్న సర్పంచ్ వచ్చారు, ఎంపీటీసీ వచ్చారు, గ్రామ పెద్దలందరూ వచ్చారు. మేము వస్తాను కొబ్బరికాయకు బొట్లు పెట్టలేదు, కొబ్బరికాయకు జుట్టు పీకలేదు.
ఫోటో ది, నువ్వు ఫోటో the.
ఇట్లా ఉంది బోరు.
ఏ స్కూల్ ఈ స్కూలు?
మొత్తం అంత మొత్తం అన్ని బండ్లు, కార్లు, ఆ, మొత్తం పార్కింగ్ ప్లేస్ లాగా మొత్తం అన్ని.
ఇది హైలైట్ వస్తుంది. ఇది ఎక్కడ పారిశుద్ధ్యం?
బయటకు వచ్చి ఇక్కడికి వచ్చి సిగరెట్స్ తాగుతారు.
ఆ, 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 ఏమైంది నాన్న?
సిగరెట్స్ తాగుతారు ఇక్కడికి వచ్చేసి.
బండ్లు పార్క్ చేస్తారు సార్ ఇట్లా కార్ల గిడ తాకితే మళ్ళీ
బండ్లు పార్కింగ్ చేస్తారు సార్.
ఆడుకోనియరు మమ్మల్ని.
ఆడుకొని సార్.
ఆ.
బండ్లు ఇవన్నీ అడ్డ
ప్లేస్ ఉండదు సార్,
పీస్
ఒకరు
అంతా గ్రౌండ్ అంతా
బీర్లు
కొంతమంది వచ్చి మళ్ళీ ఇక్కడ
గలీజ్ అవుతుంది.
ఇట్లా తెచ్చుకొని తాగుతారు సార్ హాలిడేస్ ఉన్న రోజు.
వాలీబాల్ ఆడితే బాల్ వచ్చి డ్రైన్లో పడుతుంది.
ఇలా బీర్లు తాగుతారా?
హాలిడేస్ ఉన్న రోజు బీర్లు బాటిల్ మా క్లా ఆ మెట్ల మీద
బీర్లు, సిగరెట్లు అన్నీ.
దొరుకుతాయి సార్.
దొరుకుతాయి సార్. మేము బయటకి వేసేస్తాం ఇక.
అన్నీ దొరుకుతాయి సార్ ఆడ.
ఓకే, సిగరెట్లు అన్నీ తాగుతారా ఇలా?
తాగుతారు సార్.
సిగరెట్ టీకాలు అవన్నీ దొరికి కనిపిస్తాయి సార్.
ఓకే, ఆ. అంటే గేటు తాళం వేసి ఉండదా ఇది?
క్లీన్ చేసి ఉండవు సార్. ఫైర్ ఇంజన్ ఉన్న కాబట్టి గేట్ తాళం వేసేయాలి సార్.
మళ్ళీ అర్జెంటు
ఓకే, ఫ- ఫైర్ స్టేషన్ వల్ల.
ఆ,
ఉమ్, ఇది బ- అంటే ఎవరికైనా ప్రహారీ కూడా లేదు.
మాకు ప్రహరీ కూడా ఏం లేదు సార్.
ఎవరికైనా చెప్పిరా మరి ఈ విషయం మీరు మీ హెడ్
ఎవరు ఇంతకుముందు
చెప్పిన
మాస్టర్ నేను?
హెడ్ మాస్టర్ సార్ కట్టి.
ఉమ్. పందులు వస్తాయి ఇళ్ళకు?
ఫుల్ సార్,
వస్తాయి సార్, పందులు కూడా వస్తాయి.
మొత్తం వస్తాయి సార్.
ఆ?
పందులు కూడా వస్తాయి సార్.
ఫుల్ వస్తాయి సార్.
వస్తాయా?
ఆ,
వాలీబాల్ కొంచెం గట్టిగా కొట్టిన వచ్చి డ్రైనేజ్ వాటర్లో పడుతుంది సార్.
గేట్ ఉండదు కదా సార్, ఇక అందరు వస్తారు, సిగరెట్లు తాగుతారు.
ఉహు.
మళ్ళీ మధ్యాహ్నం
ఏం పేరు మీ స్కూల్ పేరు?
గౌట school Ramannapeta.
Govt high school ground.
Govt high school Ramannapeta.
Ramannapeta. ఆ.
ఇంకా నిన్న మొన్న క్లీన్ చేసినాం కాబట్టి జర మంచిగా ఉంది సార్ ల్యాబ్ కోసం ఇట్లా.
ఆ, ఒక.
నాకు ఇంకా గలీజ్ ఉంటుంది సార్, అప్పుడుదే ఉంటుంది సార్.
డ్రైనేజ్ అంతా ఇలా పెడతారు సార్.